ఈరోజైతే మా మనవన్ల కోసమని గులాబ్ జామ్, అలాగే మా బాబు అడిగినాడని మజ్జిగ పులుసు అయితే చేస్తున్నాను. మజ్జిగ పులుసులోకి ఒక పెద్ద పెరుగు ప్యాకెట్ తీసుకున్నాము.
దానికి కావాల్సిన పదార్థాలు:
ఒక పెద్ద పెరుగు ప్యాకెట్, అలాగే టమోటా, ఉల్లిగడ్డ, పచ్చి కరివేపాకు, పచ్చి అల్లం, పచ్చిమిర్చి దానికి తగినన్ని కట్ చేసినాను ముందుగానే. ఇంకా పెరుగైతే అక్కడ వేసుకున్నా. ఇప్పుడైతే జీలకేస్తాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇంకా మాకు ఒక పూటకే కదా, మధ్యాహ్నం భోజనానికి కాబట్టి మస్తు సరిపోతుంది మజ్జిగ పులుసు. అలా గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే తగినంత సాల్ట్, అలాగే తగినన్ని నీళ్ళు. కొంచెం చిక్కగానే ఉండాలి కాబట్టి తగినన్ని నీళ్ళు పోసేసి మరొకసారి అయితే ఉప్పు కలిసేలాగా కలిపేస్తాను. ఇప్పుడైతే పిండి కలుపుతున్నా. తగినన్ని నీళ్ళు వేసుకొని మనం రొట్టె పిండిలాగా కలుపుకోవాలి గులాబ్ జాము గుండ్లకు. మజ్జిగ పులుసు అయితే నీళ్ళు పోసేసి పెట్టేసిన తగినన్ని. ఇంకా అదైతే తాలింపు కూడా వేసుకోవాలి. అంత లోపలైతే పిండి కలిపి పెట్టుకుంటే పిండి నానుతుంది అనేసి ఇంకా పిండి అయితే బాగా కలుపుకుంటున్నా. బాగా నిదానంగా పిండి కలిసేలాగా కొన్ని నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ మళ్ళీ నీళ్ళు వేసుకున్న జోరుగా అవుతుంది. పిండి అయితే కలిపేసి పెట్టేస్తా అంతా. ఇప్పుడైతే పిండి బాగా కలిసేలాగా అయితే అట్లా మెత్తగా కలిపి పెట్టుకున్నాము. ఇంకా ఇదైతే మజ్జిగ పులుసు అయ్యే లోపల పిండి కూడా మాకు కొంచెం నానుతుంది, అందుకని ఒక 10 నిమిషాలు అయితే కలిపేసి పక్క పెట్టేసి ఇంక ఇప్పుడు మజ్జిగ పులుసు తాలింపు వేసేస్తాను. అయితే ఇదైతే మజ్జిగ పులుసుకు ఇక్కడైతే చక్కెర పాకానికి అయితే పెట్టేసినాము. తగినన్ని నీళ్ళు పోసేసి, ఎక్కువ పోసుకోకూడదు పాకానికి, అందుకని ఇంకా ఇది మజ్జిగ పులుసుకి అయితే అంటించేస్తున్నా స్టవ్. ఇప్పుడైతే 2 స్టవ్లు అంటించేసిన ఇది మజ్జిగ పులుసుకు. అలాగే పులుసు అయ్యే లోపల అయితే పాకం ఉడికే లోపల గుండ్లు అయితే చిన్నగా ఇట్లా ఈ సైజులో చేసుకోవాలి. మనకు లావు కావాలంటే ఇంకా ఇవి లావు ఉబ్బుతాయి కాబట్టి చిన్నగానే వేసుకోవాలి, అందుకు చిన్నగా వేసేసిన. ఇంకా పిండి కూడా మొత్తం ఇట్లనే వేసేస్తా. ఇంకా మజ్జిగ పులుసు అయితే ఇక్కడ బాల పెట్టేసినాను, ఆయిల్ వేస్తున్నా. మజ్జిగ పులుసు కదా, ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకూడదు, అందుకు ఒక చెంచా వేసి కొంచెం వేసేసిన. ఇంకా ఆయిల్ వేడి లోపల జీలకర్ర, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, జీలకర్ర, అలాగే పచ్చి కరివేపాకు, ముందుగా కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేసేసిన. చిన్న మంట మీద పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి వేసుకోవాలి. పెద్ద మంట మీద పెట్టినామంటే మాడిపోతుంది. అందుకని ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తాను. ఇప్పుడైతే కలిపేస్తున్నా. అవైతే ఒక 2 నిమిషాలు బాగా దోరగా వేయించుకుందాము. ఇంక ఇప్పుడైతే బాగా 2 నిమిషాలు అయిపోయింది. ఇంకా ముందుగా కట్ చేసుకున్న టమోటా అయితే వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేస్తా. ఇట్లా బాగా కలిసేలాగా టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు అన్నీ అయితే బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు దూరగా వేయించుకుందాం. అందులోనే కొంచెం పసుపు ఒకసారి కలిపేసుకుందాం. ఇదైతే ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకుందాము. మనకైతే ఇక్కడ పాకం కూడా బాగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టి పాకం చేసుకున్నామంటే గులాబ్ జామ్ చాలా టేస్ట్ ఉంటుంది. చిలికి పెట్టిన మజ్జిగ అయితే వేసేస్తున్నా. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇట్లా మజ్జిగ పులుసు ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది మజ్జిగ పులుసు. చిక్కగా ఉండాలి, మరి పతలాగా ఉండకూడదు మజ్జిగ పులుసు. నేనైతే దింపిన తర్వాత కొంచెం పచ్చి కొత్తిమీర వేసేస్తా. ఒక 2 నిమిషాలు పెట్టేసి బంద్ చేసేస్తా. మజ్జిగ పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. మజ్జిగ పులుసు అయితే మరిగించుకోకూడదు, మనకి తర్వాత మరిగిపోతుంది కాబట్టి ఎక్కువ మరిగించకూడదు. వేడైతే చాలు. ఇంకా మజ్జిగ పులుసు అయితే రెడీ అయింది, బంద్ చేసేసిన. ఇంకా గుండ్లు చేసుకునేటివి అయితే ఆయిల్ వేడి చేసుకొని ఏం చేస్తా. ఇప్పుడైతే స్టవ్ పెట్టేసిన, గుండ్లు అయితే రెడీ చేసేసిన. ఇంకా బాల కూడా తామ లేకుండా వేడి చేసేసి ఇంకా ఆయిల్ అయితే పోసేస్తున్నా. ఆయిల్ అయితే సిమ్లో పెట్టి వేడి చేసుకుంటాను. ఇంకా పాకం కూడా బాగా ఉడికిపోతుంది ఇక్కడ. ఇప్పుడైతే పాకం కూడా మనకి ఇంకొక 5 నిమిషాలు అంటే పాకం కూడా రెడీ అయిపోతుంది. ఇంకా నూనె కూడా బాగా వేడైంది. ముందుగా చేసి పెట్టుకునేటివి అయితే గుండ్లు కూడా వేసేస్తున్నా. ఇట్లా నిదానంగా అతుక్కోకుండా ఒకటొకటి వదులుకోవాలి. నూనె అయితే దండిగానే వేసేసిన కాబట్టి అన్నీ వేసేస్తున్నా నేను. మరీ ఎక్కువ ఎర్రగా కాకూడదు, మామూలుగా వేయించుకోవాలి. మళ్ళీ లేదంటే మాడిపోతాయి కాబట్టి సిమ్ములోనే పెట్టి దోరగా వేయించుకోవాలి. అలా మనకైతే ఇట్లా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటా. మళ్ళీ మాడిపోతే బాగుండవు, అందుకని ఇట్లా ఎర్రగా వేయించుకున్నా. సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే లోపల పిండి కూడా బాగా ఏగిపోతుంది. పాకం అయితే బాగా తీగ పాకం వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. చల్లగైనాక పాకంలో ముందుగా వేయించుకునే గులాబ్ జామ్ వేయాలి. అందుకని వేయించేసి పక్క పెట్టేసిన గులాబ్ జామ్ కూడా చల్లగా అయింది. ఇప్పుడైతే వేసేస్తా. ఇప్పుడైతే వేసేసి మూత పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలు బాగా గులాబ్ జామ్ అయితే మనకి రెడీ అయిపోతుంది.
ఇప్పుడైతే మజ్జిగ పులుసు కూడా అయింది. అలాగే గులాబ్ జామ్ కూడా అయిపోయింది. అన్నం తింటున్నా ఇప్పుడు. పప్పు తోటకూరల పెసర బ్యాలెన్స్ చేసిన. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.